హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోపల అంతా ఫుల్ ఫర్నిచర్, వాల్ డెకర్స్. ఖాళీ యమ బిజీగా గోడకు మేకులు కొడుతుంటే విశిష్ట వీరా వైపు సీరియస్గా ఓ లుక్ పడేసి కిచెన్లోకి వెళ్ళిపోయింది. వీర సీరియస్గా ఏం జరుగుతుంది అని అడిగాడు. అంతే, ఖాళీ స్టూల్ మీద నుంచి కిందకు దిగి అంటే అది మరి విషి అంటూ నీళ్లు నములుతుంటే వీర జాను అంటూ కేక వేశాడు. విశిష్ట వచ్చి వాటర్ బాటిల్ ఇచ్చి వాటర్ తాగుడాన్, కూల్ అవుతావు అన్నది. వీర దాన్ని ఎత్తి కింద పడేసి రేయ్ నువ్వురా అంటూ ఖాళీ వైపు కోపంగా చూసి బయటకు వెళ్ళాడు. ఖాళీ విశిష్ట వైపు భయంగా చూస్తూ అయిపోయాను, ఇవాల్టితో నా చాప్టర్ క్లోజ్ అన్నాడు. విశిష్ట ఏం పర్లే, ఏమి అడిగినా నా మీద పెట్టు, నేను చూసుకుంటా అన్నది సీరియస్గా. ఖాళీ నెమ్మదిగా వీరా దగ్గరకు వెళ్ళి అనే వీరా నీకేం చెప్పాను, నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగాడు కోపంగా చూస్తూ అదే మాపే మొహంతో చూస్తూ. ఖాళీ వీరా అంటే అది నువ్వు ఫ్యామిలీ పెడుతున్నావు కదా అందుకే అంటూ ఆగిపోయాడు. వీరా నేను నీకు చెప్పానా? ఖాళీ అన్నాడు తల అడ్డంగా ఊపుతూ. వీరా దొబ్బెయ్ ఇక్కడి నుంచి, మళ్ళీ నేను పిలిచే వరకు రాకు అనేసి లోపలికి వెళ్ళిపోయాడు. ఖాళీ బ్రతుకు జీవుడా అంటూ వెళ్ళిపోయాడు. వీరా లోపలికి వచ్చి విశిష్ట చేయి పట్టుకొని బరబరా బెడ్రూమ్లోకి తీసుకెళ్లాడు. అది చూసి డాన్ బాబు ఇంకా షాక్. 7x7 సైజులో బెడ్, దానికి తగ్గ మ్యాట్రస్ అండ్ పిల్లోస్, చుట్టూ చిన్నపిల్లల వాల్పేపర్స్, క్యూట్గా నవ్వుతూ బజ్జొని ఫ్రూట్స్ పట్టుకొని అవన్నీ చూస్తూ ఏంటి ఇదంతా అని అడిగాడు కోపంగా. విశిష్ట సిగ్గుపడుతూ అంటే మరి మనకి పిల్లలు పుడితే నీలాగా మాపే మొహంతో కాకుండా ఇలా పుట్టాలని అన్నది నవ్వుతూ. వీర అది కాదు నేను అడిగేది, ఇల్లంతా ఏంటి ఈ హడావిడి, ఏం చూస్తున్నావో అర్థమవుతుందా అని అడిగాడు సీరియస్గా. విశిష్ట బాగా, నిన్న మన ఫ్యామిలీ స్టార్ట్ చేశాం కదా, అందుకే ఇక నుంచి ఇక్కడ ఉండటానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నా అంటూ ఎగిరి బెడ్ మీద కూర్చొని బాగుందా, నీకు కంఫర్టే కదా అంటూ కన్ను కొట్టింది. వీర ఏ కొట్టానంటే గూబ గులాబ్ జామ్ అవుతుంది, నీకేమైనా మెంటలా, నేనేం చెప్పాను, మనం ఇంకో 3 నెలల్లో స్విట్జర్లాండ్ వెళ్ళిపోతున్నా, అక్కడ పెద్ద ప్యాలెస్ సెట్ చేస్తా, అందులో వీటికన్నా ఎన్నో రెట్లు విలువైన వస్తువులు నీ ముందు ఉంచుతా అన్నాడు. విశిష్ట అప్పటి వరకు మనకి సామాన్లు కావాలి కదా అంటూ ఓరగా చూసింది. వీర నువ్వు నీ తెలివితేటలు మీ ఇంట్లో చూపించు, నా దగ్గర కాదు అంటూ కోపంగా చూసి బాత్రూంలోకి వెళ్ళాడు. స్నానం చేసి బయటకు వచ్చేసరికి విశిష్ట తన్ని తోసుకుంటూ వెళ్తుంటే వీర కళ్ళు కనపడటం లేదా అని అడిగాడు విసుక్కుంటూ. విశిష్ట అబ్బా మధ్యాహ్నం నుంచి సర్దుతూనే ఉన్నా, చాలా చిరాగ్గా ఉంది, స్నానం చేసి వస్తా అంటూ వెళ్ళింది. వీర డ్రెస్ చేంజ్ చేసుకుని ల్యాపీ ఓపెన్ చేసి బెడ్ మీద పడుకుని ఏదో సీరియస్గా చూస్తున్నాడు. విశిష్ట వచ్చి కూర్చొని జుట్టుకు డ్రయర్ పెట్టుకుంటుంది. Maroon colour plain sari, hair spray smell చాలా రొమాంటిక్గా ఉంది. ఎందుకో తల తిప్పి చూశాడు. గాజుల సౌండ్ డిస్టర్బ్గా అనిపించింది. జాను ఇంకో రూమ్ ఉందిగా అక్కడికి వెళ్ళి అన్నాడు సీరియస్గా. విశిష్ట వెనక్కి తిరిగి ఇది మన రూమ్, నేనెందుకు వెళ్తా, వెళ్ళను అంటూ జడ వేసుకొని పూలు పెట్టుకుంది. మల్లెపూల వాసన గుప్పుమంది. వీర ఏయ్ ఏంటి గంగిరెద్దులా రెడీ అయ్యావ్ అన్నాడు చిరాగ్గా. విశిష్ట అబ్బచా నిన్న నేను ఇంతకన్నా ఎక్కువగా రెడీ అయితే ఏమన్నావ్? ఆ చెప్పు చెప్పు అంటూ సేమ్ వీరాలాగా ఫేస్ పెట్టి జాను ఇలా రెడీ అయితే చాలా కష్టం కంట్రోల్ అవ్వటం చేసుకోవటం అంటూ రాత్రి అంతా నిద్ర కూడా పోనివ్వలేదు అన్నది. వీర అయితే ఏంటిప్పుడు వచ్చి ఇంతసేపు అయింది, ఏమైనా పెట్టేది ఉందా లేదా అని అడిగాడు. విశిష్ట మూతి ముడిచి వెళ్ళిపోయింది. వీర తను వెళ్ళగానే ఫోన్ తీసి కాల్ చేసి ఆ విలియమ్స్ ఆ మెటీరియల్ చూశాను. ఇది ముంబైలో బాంద్రా ఏరియాలోని రోషన్ హెయిర్ స్టైల్స్ అని దాని ఓనర్ ఇస్మాయిల్ అని అతని దగ్గర దొరుకుతుంది. అయితే రేట్ విషయంలో అస్సలు తగ్గడు, వాడు చెప్పిందే ఫిక్స్ అన్నాడు. ఇదంతా గది బయట నిలబడి విశిష్ట విని ఈ డాన్ ఏదో కొత్త ప్లాన్ చేస్తున్నాడు, అది ఏంటో తెలుసుకుని సక్సెస్ఫుల్గా చెడగొట్టాలి అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి డిన్నర్ తీసుకొచ్చింది. తను వచ్చేసరికి నేను రేపు కలుస్తాను అంటూ కాల్ కట్ చేశాడు. విశిష్ట ఎవరు అని అడిగింది. వీర గోడవతల నక్కి వినే ఉంటావుగా అంటూ డిన్నర్ తినడం స్టార్ట్ చేశాడు. విశిష్ట ఆహా ఎందుకు అంత కోపం, అయినా తినే అన్నం వంటబట్టాలంటే నవ్వుతూ తినాలి, ఏమీ తెలీదు మాపే అంటూ ప్లేట్ లాక్కొని తనే తినిపించింది. వీరా తినటం కంప్లీట్ అవ్వగానే కామ్గా పడుకున్నాడు. విశిష్ట లైట్ ఆఫ్ చేసి ఏంటి డాన్ అంత సీరియస్గా ఉన్నావు, నాతో మాట్లాడవా అని అడిగింది. వీర నాకు నిద్ర వస్తుంది, నువ్వు పడుకో అన్నాడు యమ సీరియస్గా. విశిష్ట అర్థమైంది, నిన్ను ఒక్క మాట కూడా అడగకుండా నేను ఇల్లంతా అలా సెట్ చేయటం నీకు నచ్చలేదు అంతేనా? వీర జాను నాకు చాలా చిరాగ్గా ఉంది, కదిలించకు అన్నాడు. విశిష్ట నెమ్మదిగా కాలు వేసింది. తోసేశాడు. చేయి వేసింది, నెట్టేశాడు. విశిష్ట అంతేలే, నీకు కావాల్సింది తీసుకున్నావు, ఇంకా నేను ఎందుకు ఇక్కడ, అంటూ లేచి వెళ్ళిపోయింది. 2 నిమిషాల తర్వాత వీరా లేచి లైట్ వేసి హాల్లోకి వెళ్ళి చూశాడు. అక్కడా లేదు. రెండో బెడ్రూమ్లో చూశాడు. అక్కడా లేదు. గబగబా పైకి వెళ్ళి అక్కడ ఉన్న రూమ్స్లో చూశాడు. కనపడలేదు. మళ్ళీ కిందకి వచ్చాడు. జమ్ అంటూ ఎదురొచ్చి తడిపించింది. అంతే, వీరాకి కోపం పీక్స్కి వెళ్ళింది. ఏయ్ మెంటల్, అర్ధరాత్రి ఇలా నాతో ఆడుకుంటావా నిన్ను అంటూ కోపంగా చూసి వెళ్ళిపోయాడు. విశిష్ట గమ్మున వచ్చి పడుకుని పక్కకి తిరిగి పడుకుంది. పావుగంట తర్వాత విశిష్ట ఫోన్ రింగ్ అయింది. దేవదేవం భజే దివ్యప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం వేల సుమగంధముల గాలి అలలా అంటూ రింగ్ టోన్. విశిష్ట వీరా ఏం చేస్తాడా అని కామ్గా కళ్ళు మూసుకునే ఉంది. వీరా చిరాగ్గా జాను ఎవరో ఈ టైంలో వెళ్ళి చూడు అన్నాడు. విశిష్ట నుంచి ఏమీ రెస్పాన్స్ లేకపోయేసరికి తనే లేచి వెళ్ళి చూశాడు. ఫ్రమ్ వైషు అని చూసి ఈ పొట్టి దయ్యానికి సమయం సందర్భం ఏమీ లేదా అనుకుంటూ కట్ చేశాడు. వైషు మళ్ళీ చేసింది. వీరా మళ్ళీ కట్ చేశాడు. మళ్ళీ కాల్ రావడంతో లిఫ్ట్ చేసి ఏయ్ నీకు బుద్ధుందా, ఈ టైంలో ఫోన్ ఏంటి అని అడిగాడు. అంతే, విశిష్ట దబ్బున లేచి వచ్చింది. అవతల వైషు ఎవర్రా మాట్లాడేది అంటూ వాయిస్ రేజ్ చేసింది. నీ అక్క మొగుడినే పొట్టి దయ్యం, ఇంకోసారి కాల్ చేస్తే మొహం పగిలిపోతుంది అన్నాడు కోపంగా. విశిష్ట అయ్యో వైషునా ఇటు ఇవ్వు అంటూ లాక్కుపోతుంటే వీరా తన్ని ఒక్క చేత్తో పట్టుకున్నాడు గట్టిగా. వైషు ఓహో నువ్వా, ఫోన్ మా అక్కకి ఇవ్వు అంటూ గట్టిగా అడిగేసరికి వీరా నేనివ్వా, నువ్వు ఇంకోసారి ఫోన్ చేయొద్దు అంటూ కాల్ కట్ చేసి ఫోన్ విశిష్టకిచ్చి వెళ్ళి పడుకున్నాడు. విశిష్ట షిట్ ఈ మాపే అంటూ కోపంగా చూసి ఫోన్ సైలెంట్లో పెట్టింది. వైషు నుంచి మళ్ళీ కాల్ వస్తుంటే లిఫ్ట్ చేసి వైషు నేను రేపు కాల్ చేస్తా బాయ్ అంటూ పెట్టేసింది. మళ్ళీ కామ్గా వచ్చి పడుకుంది. వీరా ఏంటి ఈ టైంలో ఫోన్, మళ్ళీ ఏ దిక్కుమాలిన ప్లాన్స్ వేశారు మీ ఇంట్లో వాళ్ళు అని అడిగాడు కోపంగా. విశిష్ట మా చెల్లి మంచిది, తన్ని ఏమైనా అంటే ఊరుకోను అంటూ దుప్పటి ముసుగు వేసింది. వీరాజాన్ మళ్ళీ చెప్తున్నా, మీ ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ ఇక్కడికి రావటానికి ఒప్పుకోను. మీ అయ్య చూసావుగా ఎంత నాటకాలు ఆడాడో గుర్తు ఉంచుకో అన్నాడు. విశిష్ట డాన్ మళ్ళీ చెప్తున్నా, మా ఇంట్లో వాళ్ళు నా కోసం వస్తారు. మా అయ్య కాదు మా నాన్న. ఆయన ఏం చేసినా నా కోసం చేస్తారు, గుర్తు ఉంచుకో అన్నది. వీరా నీకు బలుపు బాగా ఎక్కువైంది, తగ్గించాలి అంటూ దుప్పటి లాగాడు. విశిష్ట సేమ్ డైలాగ్ తెలుగులో అంటూ వెక్కిరించింది. వీరా నిన్ను ఇలా ఖాళీగా ఉంచటం నాది తప్పు అంటూ తన మీదకు ఒరిగి లిప్స్ అందుకున్నాడు. విశిష్ట ఒక్క చేత్తో తోస్తుంటే చేతును లాక్ చేశాడు. 10 నిమిషాల తర్వాత వదిలి పొట్ట మీద ముద్దు పెట్టాడు.
విశిష్ట ఏ డాన్, నీకు కంట్రోల్ లేదా? ఎవరికి లొంగని నువ్వు నాకోసం ఇలా అంటూ నవ్వింది. వీరా జాన్, నీలో ఏదో మ్యాజిక్ ఉంది. నా వల్ల కావటం లేదు. నీ మీద కోపం వచ్చినా అదేంటో ఎక్కువసేపు ఉండదు అంటూ తన కళ్ళల్లోకి చూశాడు. విశిష్ట సిగ్గుపడుతుంటే బుగ్గలు స్ట్రాబెర్రీలా అయ్యాయి. వీర ఇదిగో ఈ సిగ్గు నా కొంప ముంచుతుంది అంటూ తన్ని ఆక్రమించుకున్నాడు. గంట తర్వాత వీరా జాన్, నా చేత ఇంకోసారి చెప్పించుకోకు. మీ వాళ్ళు ఎవ్వరూ ఇక్కడికి రావటానికి ఒప్పుకోను. నాకు నువ్వు మాత్రమే కావాలి. నా జాను మాత్రమే నాతో ఉండాలి అంటూ లేచి పక్కకి తిరిగి పడుకున్నాడు. విశిష్టకి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. అయ్యో డాన్, నీ కాదు మన ఫ్యామిలీ. నీకెలా చెప్పాలి? చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో తెలియదు. ఒకవేళ నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకొని నాకు దూరం అయితే అమ్మో ఆ ఆలోచన కూడా భరించలేను. లవ్ you my baby అంటూ బీరా మీద చేయి వేసి పడుకుంది.